Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో విండో గ్లాసెస్ మరియు మెయిన్ డోర్ పక్కన ఉండే గ్లాసెస్ అనమాట. వీటి యొక్క ధర మార్కెట్లో ఏ విధంగా తీసుకుంటున్నారు అనే టాపిక్ మీద ఈరోజు వీడియోలో మనం వివరంగా అయితే తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఈ గ్లాసెస్ అనేవి మనకి చాలా రకాల గ్లాసెస్ అనేవి అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే designs కూడా అనేక రకాల designs అయితే ఇందులో మనకి ఉన్నాయి అన్నమాట. ఫ్రెండ్స్, ముందుగా మనకి సింపుల్గా విండోకి గ్లాసెస్ అనేవి చూసుకున్నట్లయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గ్లాసెస్ అన్నీ కూడా ఫోర్ ఎంఎం థిక్నెస్లో ఉండే గ్లాసెస్ అనమాట. ఫ్రెండ్స్, ఇవి మనకి అడుగు వచ్చి ఒక నలభై రూపాయల నుంచి నలభై ఐదు రూపాయల దాకా ప్రజెంట్ కాస్ట్ అనేది తీసుకోవడం జరుగుతుందండి. ఇందులోనే మనకి కొంచెం హెవీ గ్లాస్ అయితే, అంటే మనకి కిటికీ సైజును బట్టి మనకి ఇక్కడ ఫ్రేమ్ అనేది మారుతుంది. ఫ్రేమ్ థిక్నెస్ని బట్టి మనకి గ్లాస్ అనేది లావుది వేయాలా సన్నది వేయాలా అని చెప్పి డిసైడ్ అవుతూ ఉంటారండి. మనకి కొంచెం పెరిగినట్లయితే, అంటే మనకి ఈ ఫ్రేమ్ అనేది కొంచెం పెద్ద కిటికీలకి అయినట్లయితే దానికి వచ్చి ఫైవ్ ఎంఎం గ్లాస్ అయితే యూస్ చేయడం జరుగుతుంది. ఈ ఫైవ్ ఎంఎం గ్లాస్ చూసుకున్నట్లయితే అడుగు వచ్చి ప్రజెంట్ యాభై రూపాయల నుంచి యాభై ఐదు రూపాయల దాకా అయితే ప్రజెంట్ మార్కెట్లో అయితే తీసుకోవడం జరుగుతుందండి. మీకు ఇంకా మందం కావాలన్నా కూడా అవి కూడా వేస్తారు, కాకపోతే అవి కొంచెం రేట్ అయితే ఎక్కువ తీసుకుంటారు. జనరల్గా మనకు వాడేది ఫోర్ ఎంఎం అలాగే ఫైవ్ ఎంఎం థిక్నెస్తో ఉండే ఈ గ్లాసెస్ మాత్రమే మనకి మధ్యతరగతి వాళ్ళందరం కూడా ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం అనమాట. ఫ్రెండ్స్, అలాగే మెయిన్ డోర్ పక్కన మీరు ఎక్కువ శాతం గమనించినట్లయితే ఈ టైప్లో మనకి ఫ్లవర్స్ designs కానీ రకరకాల గ్లాస్ designs తోటి designs అయితే వస్తూ ఉంటాయండి. ఈ గ్లాస్ మనకి ఎంత రేటు పడుతుంది అని చెప్పి చాలా మందికి అయితే తెలీదు. ఇవి మనకి యాసిడ్ గ్లాసెస్ అని అంటూ ఉంటారండి ప్రజెంట్. కాకపోతే దీని కాస్ట్ అనేది మనకి వీటిలో మనకి రెండు రకాలనేవి ఉంటాయి. లిమిటెడ్ designs తోటి ఉండే ఒక రేట్ అయితే ఉంటుందండి. అలాగే అన్లిమిటెడ్ designs అనమాట. అంటే మీకు నచ్చిన డిజైను మీకు నచ్చిన ఆ విధంగా మనం డిజైన్ అనేది చేసుకోవచ్చు, దానికి ఒక రేట్ ఉంటుంది. అవి కాకుండా వీళ్ళ దగ్గర లిమిటెడ్గా ఓన్లీ నాలుగు నాలుగు డిజైన్లు మాత్రమే ఉంటాయి. ఈ నాలుగిట్లో మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇలా రెండు విధాలుగా తీసుకుంటూ ఉంటారు. ఈ రెండింటికి కాస్ట్ ఏ విధంగా తీసుకుంటారు అన్నట్లయితే మనకి రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల దాకా ఈ గ్లాస్కి, అంటే లిమిటెడ్గా ఉండే డిజైన్స్కి ఈ గ్లాస్కి రేట్ అనేది తీసుకోవడం జరుగుతుందండి. ఇది మనకి థిక్నెస్ని బట్టి రేట్ అనేది కొంచెం మారుతూ ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, అలాగే ఇందులో మీకు నచ్చిన designs కావాలి, మీకు నచ్చినట్లు మీకు నచ్చిన ఫోటోలు కానీ గిటోలు కానీ ఏమైనా వేయించుకొని మీకు నచ్చిన విధంగా చేసుకోవాలి అన్నట్లయితే ఆ గ్లాస్ వచ్చి ఇందులో మనకి ఐదు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల దాకా కూడా మనకి ప్రజెంట్ మార్కెట్లో రేట్ అనేది తీసుకోవడం జరుగుతుందండి. అడుగు కాస్ట్ ఫ్రెండ్స్ నేను చెప్తుంది. ఫ్రెండ్స్, అలాగే మనకి కిచెన్లో కబోర్డ్స్ దగ్గర వీటిల్లో వాడే గ్లాసెస్ వచ్చి హిచ్చింగ్ గ్లాసెస్ అని పిలుస్తూ ఉంటారండి. ఈ గ్లాసెస్లో కూడా మనకి రెండు రకాల designs అయితే ఉంటాయి. ఒకటి వచ్చి టైప్స్ అనమాట, అంటే మనకి లైన్స్ ఉంటాయి కదా, ఈ లైన్స్ టైప్లో ఉండే డిజైన్ అయితే ఉంటుందండి. ఈ గ్లాస్ వచ్చి మనకి అడుగు వచ్చి నూట పది రూపాయల దాకా అయితే మార్కెట్లో ప్రజెంట్ అయితే తీసుకోవడం జరుగుతుందండి. అందులోనే ఫ్లవర్ డిజైన్ అనేది రెండో సెకండ్ డిజైన్ కింద ఇది ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చి నూట యాభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల దాకా కూడా మనకి అడుగు కాస్ట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనకి ప్రజెంట్ ఎక్కువగా హౌస్ కన్స్ట్రక్షన్లో యూస్ చేసే గ్లాసెస్ ఐటమ్ అయితే ఇవేనండి. వీటి కాస్ట్ అయితే ప్రజెంట్ మార్కెట్లో ఈ విధంగా అయితే తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీ ఏరియాని బట్టి కొంచెం రేట్ అనేది అటు ఇటుగా ఉండొచ్చు, అంటే ఒక ఐదు పది రూపాయలు కొంచెం అటు ఇటుగా తేడా అనేది ఉండొచ్చు, అది కొంచెం మీరు గమనించుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఇందులో మీకు నచ్చిన డిజైన్లోనే ఇంకొంచెం అడ్వాన్స్ టైప్లో చేసుకునే గ్లాసెస్ కూడా ఉంటాయండి. అవన్నీ మనకి బాగా రేట్ అయితే దాదాపు అడుగు వచ్చి వెయ్యి రూపాయల దాకా కూడా తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మనకి లిమిట్లో చేసుకునే గ్లాస్ వరకే నేను రేట్ అనేది చెప్పడం జరుగుతుంది. హై కాస్ట్లో ఉండే గ్లాస్ ఐటమ్ గురించి నేనైతే చెప్పలేదు. దాని గురించి కూడా మీరు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అన్నట్లయితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి సపోర్ట్ చేసినట్లయితే నేను మరొక వీడియోలో ఆ గ్లాస్ గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఎవరు ఏ టైప్ గ్లాస్ వాడుకుంటే మంచిది అని చెప్పి చాలామంది అడిగే ఛాన్స్ అయితే ఉంటుందండి. కాబట్టి సింపుల్గా నేను ఇక్కడ కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఏం లేదు, మీరు తక్కువ బడ్జెట్లో హౌస్ కన్స్ట్రక్షన్ అనేది చేసుకుంటున్నట్లయితే అది డబుల్ స్టేర్ కావచ్చు, లేకపోతే త్రిబుల్ స్టేర్ అయినా అవ్వచ్చు. దానికి వచ్చి కిటికీ సైజ్ అనేది మీకు ఒక నాలుగు అడుగులు హైట్ ఉందనుకోండి, దానికి వచ్చి ఫైవ్ ఎంఎం థిక్నెస్తో ఉండే గ్లాస్ అనేది ఉపయోగించుకుంటే మీకు మంచిదండి. అంతకన్నా తక్కువ కిటికీలు, చిన్న కిటికీలు ఏవైతే ఉంటాయో ఈ కిటికీల్లో వచ్చి మీరు ఫోర్ ఎంఎం గ్లాస్ ఉపయోగించుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. అలాగే అరమరలో కబోర్డులు అంటే మనకి ఇచ్చింగ్ గ్లాస్ ఉంటాయి కాబట్టి అందులో స్ట్రైప్స్ వస్తాయి, అంటే గీతలు అవి వస్తాయి, అవి ఉపయోగించుకుంటే మనకి సరిపోతుంది. ఈ ఒక స్టేరు రెండు స్టేర్లు వీళ్ళు కట్టుకునేది తక్కువ బడ్జెట్లో, లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ మధ్యతరగతి వాళ్ళందరూ కట్టుకుంటారు కాబట్టి మెయిన్ డోర్ పక్కన విండోస్కి ఈ టైప్ ఆఫ్ గ్లాస్ అనేది ఉపయోగించుకుంటే వాళ్ళకి రేట్ అనేది ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎక్కువ శాతం ఏంటంటే నార్మల్గా ఉండే గ్లాస్ని ఉపయోగించుకుంటారు. కాబట్టి ఆ గ్లాస్లో మీకు ఏంటంటే ఫైవ్ ఎంఎం థిక్నెస్తో ఉండే గ్లాస్ని మీరు ఇక్కడ ఈ డోర్స్ పక్కన కూడా మీరు ఉపయోగించుకోండి. దానికి ముందు మనకి గ్రిల్స్ అనేది ఉంటుంది కాబట్టి దీనికి ప్రొటెక్షన్ అనేది ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. లేదు యాసిడ్ గ్లాస్లోనే మేము తీసుకుంటాం అనుకునే పని అయితే ఇందులో లిమిటెడ్ అంటే మీకు రెండు వందల రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల లోపు ఉండే designs ఏవైతే ఉన్నాయో అవి మీరు ఉపయోగించుకున్నట్లయితే మీకు సింపుల్గా సరిపోతుంది. మాకు తక్కువ బడ్జెట్ కాదు, లో బడ్జెట్ కాదు, మాకంతా హై బడ్జెట్లో ఉండాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి నచ్చిన డిజైన్ అనేది ఐదు వందల నుంచి ఏడు వందల లోపు ఏ designs అయితే ఉంటాయో వాటిల్లో మీకు నచ్చింది మీకు నచ్చినట్టు చేయించుకొని వాడుకుంటే బాగుంటుందని చెప్పి నా ఒపీనియన్ అన్నమాట ఫ్రెండ్స్. అలాగే ఈ రేట్లు అనేవి మనకి డిజైన్ని బట్టి, గ్లాస్ మోడల్ని బట్టి, అందులో ఉండే థిక్నెస్ని బట్టి రేట్ అనేది కొంచెం పెరగచ్చు, కొంచెం తగ్గచ్చండి. ఇది మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోండి. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇంతే ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ మటుకి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ఏంటో కింద comment సెక్షన్లో comment చేయండి, మేము తప్పకుండా చేయడానికి అయితే మటుకి ప్రయత్నిస్తాం అనమాట. Okay, thank you for watching guys.